Hey everyone, GainMax ఎన్ఎఫ్టీలోకి స్వాగతం. ఇది రెండు సున్నా రెండు ఐదులో ఎన్ఎఫ్టీస్ ఎలా ఉపయోగపడతాయో పూర్తిగా మార్చేస్తున్న ఒక ప్లాట్ఫామ్. ఈ వీడియోలో నేను మీకు అన్ని విషయాలు వివరించబోతున్నాను: ఎలా ప్రారంభించాలో, ఎలా సంపాదించాలో మరియు మీరు మీని ఎలా ఒక ఇన్కమ్గా మార్చుకోవచ్చు. GainMax గ్రూప్ అనేది ఎనభై ఐదు కంటే ఎక్కువ దేశాల్లో పబ్లిక్ రిలేషన్స్ మరియు మార్కెటింగ్ను అందించే గ్లోబల్ నెట్వర్క్. ఇది సంస్థలు డొమెస్టిక్ మరియు ఇంటర్నేషనల్ స్థాయిలో బలమైన సంబంధాలను ఏర్పరచుకునేలా స్ట్రాటజిక్ నెట్వర్కింగ్ మరియు కమ్యూనికేషన్ సపోర్ట్ ద్వారా సహాయం చేస్తుంది. GainMax N F T అనేది ఒక నెక్స్ట్ జెన్ ప్లాట్ఫార్మ్. ఇందులో వినియోగదారులు ఎన్ఎఫ్టీస్ లాంటి యూనిక్ డిజిటల్ని కొనగలరు, అమ్మగలరు మరియు ట్రేడ్ చేయగలరు. ఇది మీరు ఎక్స్క్లూజివ్ కి యాక్సెస్ పొందేందుకు, ఒక వైబ్రెంట్ గ్లోబల్తో కనెక్ట్ కావడానికి మరియు ఎన్ఎఫ్టీ ట్రాన్సాక్షన్స్ ద్వారా లాభం పొందేందుకు సులభంగా మార్గం అందిస్తుంది. మీరు గెయిన్మాక్స్లో కేవలం ఇరవై ఐదుతో ప్రారంభించి సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి రెండు శాతం వరకు రోజువారీ లాభాన్ని స్మార్ట్ ఎన్ఎఫ్టీ ట్రేడింగ్ ద్వారా సంపాదించవచ్చు. GainMax N F T యొక్క ప్రాఫిట్ షేరింగ్లో మీ రోజువారీను మెరుగుపరచడానికి ర్యాంక్ అప్గ్రేడ్స్ ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు కనీసం ఇరవై ఐదుతో వాలెట్ ప్రారంభిస్తే మీరు ఒకగా అర్హత పొందుతారు మరియు సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం రోజువారీ లాభాన్ని పొందుతారు, కానీ మీరు ఇంకొన్ని కమ్యూనిటీలను పొందలేరు. మీరు ఒక వందకి మీని పెంచితే మీరు యాక్టివ్ ఏజెంట్ అవుతారు. మీ రోజువారీ లాభం ఒకటికి పెరుగుతుంది మరియు ఒకటి శాతం కమ్యూనిటీను కూడా పొందుతారు. డైరెక్ట్ రెఫరల్స్ లేకపోయినా కూడా మీ ర్యాంక్ ఆధారంగా కమ్యూనిటీ బోనస్ మరియు ప్రాఫిట్ షేర్ వంటి అదనపు లాభాలు పొందుతారు. మీ లాభాలను మరింతగా పెంచుకోవాలంటే మీరు ఐదు వందలుతో పెట్టుబడి పెట్టి ఐదు డైరెక్ట్ని కలిగి ఉండి ప్రైమ్గా అప్గ్రేడ్ కావచ్చు. ఇది మీకు ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం రోజువారీను మరియు రెండు శాతం కమ్యూనిటీ బిజినెస్ను ఇస్తుంది. మీరు మీ టీంని నిర్మిస్తూ పెట్టుబడిని పెంచుకుంటూ పోతే మీ ర్యాంక్ మరియు లాభాలు మరింత పెరుగుతాయి. రెండు వేల డాలర్లు వాలెట్ మరియు పది డైరెక్ట్తో మీరు రాయల్ ఏజెంట్ అవుతారు. ఒకటి పాయింట్ ఐదు శాతం రోజువారీ లాభం మరియు మూడు శాతం కమ్యూనిటీ బోనస్ పొందుతారు. ఇంకా ముందుకెళితే ఐదు వేల డాలర్లు పెట్టుబడి మరియు ఇరవై డైరెక్ట్తో మీరు ఎలీట్గా మారుతారు. ఇది మీకు ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం రోజువారీ లాభాన్ని మరియు నాలుగు శాతం కమ్యూనిటీని ఇస్తుంది. అత్యధిక స్థాయి యూనివర్సల్ ఏజెంట్, ఇది మీరు ఇరవై ఐదు వేల డాలర్లులో ఉంచి అరవై డైరెక్ట్ను కలిగి ఉండటం ద్వారా పొందవచ్చు. ఈ దశలో మీరు గరిష్టంగా రెండు శాతం రోజువారీ లాభాన్ని మరియు ఐదు శాతం టీమ్ బిజినెస్ని పొందుతారు. ఇప్పుడు గెయిన్మాక్స్లో డిపాజిట్ గురించి మాట్లాడుకుందాం. వారు పెట్టుబడికి అనుగుణంగా ఒక స్పెషల్ ట్రేడింగ్ని అందిస్తున్నారు.
ఉదాహరణకి, ఎవరో ఒక వంద డాలర్లు డిపాజిట్ చేస్తే వారికి ఏడు డాలర్లు బోనస్ వస్తుంది. అలాగే ఐదు వందల డాలర్లు డిపాజిట్ చేస్తే పదిహేను డాలర్లు బోనస్ వస్తుంది. ఒక వెయ్యి డాలర్లు అయితే యాభై డాలర్లు రివార్డ్ వస్తుంది. ఇంకా ఎక్కువ డిపాజిట్లకు మూడు కొమ్మా సున్నా సున్నా సున్నాకి ఒక వంద డాలర్లు, ఐదు కొమ్మా సున్నా సున్నా సున్నాకి రెండు వందల డాలర్లు మరియు పది కొమ్మా సున్నా సున్నా సున్నాకి ఐదు వందల డాలర్లు బోనస్ లభిస్తుంది. ఈ ప్రత్యేకమైన ఆఫర్ న్యూకి మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇదిగా ప్రారంభించడానికి మరియు మొదటిని ఎక్కువగా పొందడానికి గొప్ప ఇన్సెంటివ్ అవుతుంది. తర్వాతి ఇన్కమ్ ఆపర్చునిటీ గెయిన్మాక్స్లో డైరెక్ట్ ఇన్కమ్. మీరు ఏమాత్రంగా మీరు రెఫర్ చేసిన వ్యక్తి డిపాజిట్ చేస్తే మీరు వారు పెట్టిన డిపాజిట్ ప్రకారం తక్షణమే రివార్డ్ పొందుతారు. ఉదాహరణకి, మీ రెఫరల్ ఒక వంద డాలర్లు పెట్టినట్లయితే మీరు వెంటనే ఐదు డాలర్లు పొందుతారు. ఐదు వందల డాలర్లు అయితే యాభై డాలర్లు, ఒక వెయ్యి డాలర్లు అయితే తొంభై డాలర్లు వస్తుంది. రివార్డ్స్ ఇంకా పెరుగుతాయి. మూడు కొమ్మా సున్నా సున్నా సున్నాకి రెండు వందల యాభై డాలర్లు, ఐదు కొమ్మా సున్నా సున్నా సున్నాకి ఐదు వందల డాలర్లు మరియు మీ రెఫరల్ పదివేల డాలర్లు పెట్టినట్లయితే మీరు ఏడు వందల డాలర్లు డైరెక్ట్ ఇన్కమ్ పొందుతారు. GainMaxNFT ఒక టీమ్ కమిషన్ను అందిస్తోంది. ఇది మీ నెట్వర్క్కి చెందిన రోజువారీ ఎన్ఎఫ్టీ ట్రేడింగ్ లాభాల ఆధారంగా పనిచేస్తుంది. ఈ కమిషన్ స్ట్రక్చర్ మూడు లెవెల్స్లో పనిచేస్తుంది. ఒకటి సెంట్ లెవెల్, డైరెక్ట్ రెఫరల్స్. వారు సంపాదించిన రోజువారీ లాభం మీద మీరు పదహారు శాతం కమిషన్ పొందుతారు. రెండు ఎన్డి లెవెల్ నుండి ఎనిమిది శాతం, మూడు ఆర్డి లెవెల్ నుండి నాలుగు శాతం పొందుతారు. మీరు ఈ కమిషన్స్ కోసం అర్హులవ్వాలంటే కనీసం ఒక వంద డాలర్లు పెట్టుబడి పెట్టిన యాక్టివ్ మెంబర్స్ ఉండాలి. ఒక యాక్టివ్ మెంబర్ ఉంటే పదహారు శాతం, ఇద్దరు ఉంటే ఎనిమిది శాతం, ముగ్గురు ఉంటే నాలుగు శాతం లభిస్తుంది. ఈ కమిషన్స్ మీ టీం లాభాల్లోంచి కాకుండా ప్లాట్ఫామ్ నుండి లభిస్తాయి. లీడర్షిప్ బోనస్ సిస్టమ్ మీ టీం మూడవ లెవెల్కు పైగా విస్తరించినప్పుడు లభిస్తుంది. నాలుగు ఎత్ లెవెల్ నుంచి రెండు శాతం, ఐదు ఎత్ లెవెల్ నుంచి ఒకటి శాతం మరియు ఆరవ నుండి పదవ లెవెల్ వరకు సున్నా పాయింట్ ఐదు శాతం వరకు బోనస్ లభిస్తుంది. ఇది మీ నెట్వర్క్ పెరిగే కొద్దీ అదనపు ఆదాయాన్ని అందిస్తుంది. GainMaxNFTలో active member reward system active కమ్యూనిటీను ప్రోత్సహించడానికి రూపొందించబడింది. మీరు యాక్టివ్ను పెంచుకుంటూ మీరు లెవెల్ ఒకటిలో ఎక్కువ మంది డైరెక్ట్ను కలిగి ఉంటే మీరు తక్షణమే క్యాష్ రివార్డ్స్ పొందవచ్చు. ఉదాహరణకి, ఇరవై యాక్టివ్ మెంబర్స్ మరియు ఐదు డైరెక్ట్ రెఫరల్స్ ఉంటే మీరు తొంభై డాలర్లు పొందుతారు.
మీరు మీ టీంని యాభై, ఒక వంద లేదా మూడు వందలుకి పెంచితే, డైరెక్ట్ను కూడా పెంచుతూ మీరు వరుసగా నూట యాభై డాలర్లు, రెండు వందల యాభై డాలర్లు మరియు నాలుగు వందల డాలర్లు పొందవచ్చు. ఈ రివార్డ్స్ టీమ్ సైజ్ ఆధారంగా పెరుగుతుంటాయి. ఒకటి మిలియన్ మెంబర్స్ మరియు అరవై డైరెక్ట్ రెఫరల్స్తో మీరు రెండు వందలు కొమ్మా సున్నా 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 వరకు పొందవచ్చు. గెయిన్ మ్యాక్స్లో మీరు పది active first layer downline members, ప్రతి ఒక్కరూ కనీసం ఒక వంద డాలర్లు డిపాజిట్ చేసిన వారు కలిగి ఉన్నట్లయితే మీరు అప్లైన్కి అర్హులవుతారు. మీ అప్లైన్ వారికి ఒక వెయ్యి డాలర్లు పర్సనల్ కమిషన్స్ లభిస్తే మీరు ముప్పై డాలర్లు బోనస్ పొందుతారు. GainMax N F T weekly team రివార్డ్స్లో మీ ఆదాయం మీ నెట్వర్క్లో యాక్టివ్ మెంబర్స్ సంఖ్యపై ఆధారపడి పెరుగుతుంది. ఐదు మెంబర్స్ లెవెల్ ఒకటి మరియు పదిహేను ఇతరులు కలిపి ఇరవై సభ్యులు ఉంటే ఇరవై ఐదు వీక్ ఒక వంద మంత్. అరవై సభ్యులు యాభై వీక్ రెండు వందలు మంత్. నూట అరవై ఐదు సభ్యులు ఒక వంద వీక్ నాలుగు వందలు మంత్. ఐదు వందల ఇరవై సభ్యులు రెండు యాభై వీక్ ఒకటి కొమ్మా సున్నా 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 మంత్. ఒక వెయ్యి ఇరవై ఐదు సభ్యులు ఒకటి కొమ్మా సున్నా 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 వీక్ నాలుగు కొమ్మా సున్నా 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 మంత్. రెండు వేల ఐదు వందల ముప్పై సభ్యులు రెండు కొమ్మా ఐదు వందలు వీక్ పది కొమ్మా సున్నా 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 మంత్. ఐదు వేల ముప్పై ఐదు సభ్యులు ఐదు కొమ్మా సున్నా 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 వీక్ ఇరవై కొమ్మా సున్నా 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 మంత్. టీమ్ సైజ్ ఆధారంగా కన్సిస్టెంట్ శాలరీ గ్రోత్ లభిస్తుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మినిమం విత్డ్రాల్ ఇరవై ఐదు డాలర్లు. యుఎస్డిటి బీఈపీ రెండు సున్నా నెట్వర్క్ ఉపయోగించాలి. విత్డ్రాల్స్ ఇరవై నాలుగు బై ఏడు అందుబాటులో ఉంటాయి. ప్రతి విత్డ్రాల్పై ఐదు శాతం అడ్మిన్ ఛార్జ్ వర్తిస్తుంది. Thanks for watching. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించి ఉంటే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త అప్డేట్స్ కోసం బెల్ను క్లిక్ చేయండి.